Friends,
Hi friends, welcome to my channel. ఈరోజైతే మాకు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది ఫ్రెండ్స్. నిన్నటిదాకా బగబగా మండుతున్నాయి ఎండలు, మధ్యాహ్నం దాకా కూడా ఎండ బాగా కాసింది, అల్లడిపోయాం అసలు. నైట్ కూడా అసలు నిద్రే లేదు, భలే సెగ ఇంట్లో మాకైతే. స్లాబ్ పోసినా కానీ సెగ అసలు ఎండకి తట్టుకోలేకపోతున్నాం. ఈరోజైతే ఉన్నట్టుండి మధ్యాహ్నం నుంచి మబ్బులేసింది ఫ్రెండ్స్, వాన వచ్చేటట్టుంది. వాతావరణం అయితే చేంజ్ అయిపోయింది, క్లైమేట్ మారిపోయింది. నైరుతి ఋతుపవనాలు అయితే ఏపీని అయితే మధ్యాహ్నం తాకాయంట, న్యూస్లో వచ్చింది. మాకైతే చాలా
నాకైతే రాత్రి నిద్ర రాలేదు ఫ్రెండ్స్. సెగకి ఎక్కువ హీట్ హీట్ ఎక్కువ అయిపోయింది, సెగ హీటు నిద్రే రాలేదు. బయటకు వచ్చి రొసేపు కూర్చునేది గాలికి.
గాలి అయితే ఓ అని దోలుతుంది ఇప్పుడు గాలి, అసలు గాలే లేదు ఈ మధ్య అంతా.
రాత్రి అయితే అసలు గాలే లేదు.
ఆడ వస్తున్నాడు అయితే ఎగిరిపోయింది గాలికి, అటంటే అటు వచ్చేసింది. ఈ పక్క పట్టగట్టున్నాం మేము గాలికి, పట్ట కూడా ఎగిరిపోయింది ఫ్రెండ్స్.
ఆ పట్టు కూడా ఎగిరిపోయింది ఫ్రెండ్స్. గాలి మటుకు ఇప్పుడు బాగా కొడుతుంది.
మొత్తం గాలి విపరీతమైన గాలి వస్తుంది.
రాత్రి అయితే అసలు ఉబ్బ ఎక్కువగా ఉండింది. రాత్రి అయితే అసలు ఉబ్బ ఎక్కువ ఉండింది, గాలే లేదు.
లైట్గా వాన కూడా వచ్చింది రాత్రి, లైట్గా వాన పడింది ఫ్రెండ్స్.
రాత్రి లైట్ కూడా నాలుగు నాలుగు చినుకులు పడ్డాయి ఫ్రెండ్స్.
ఫుల్గా వస్తుంది అనుకున్నాం, అసలు అయితే రాలేదు. లైట్గా నాలుగు చినుకులు పడ్డాయి ఊరినట్ట. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే
నేనైతే రాత్రి వాన వస్తుందని కాబో గుడ్లు కూడా తీసేసి ఇంట్లో వేసా
రాత్రి ఉతికిన గుడ్లన్నీ ఆరేసింది బయట అమ్మని మొత్తం తీసేసిన వాన వస్తుందని. వాన కాదు కదా, ఒక బొట్టు కూడా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పట్ట ఈ పక్క పట్ట అంతా ఎగిరిపోయింది, మీకు ఒకసారి చూపిస్తాను. పట్ట
ఫ్రెండ్స్. గాలికి బాగా ఎగరుతుంది, ఎగరుతుంది, ఎగిరిపోయింది మొత్తం.
ఎగిరిపోయింది మొత్తం. ఇదిగో ఈ పక్క చూడు, ఇదిగో ఆ రాళ్ళు కూడా లేపేసింది, అంత గాలి తోలింది.
ఇదంతా ఇదంతా పైకి లేసేసింది ఫ్రెండ్స్. రాళ్ళు కూడా లేపే రాళ్ళు కూడా లేపేసింది. పెద్ద రాయి, ఆ రాయిని కూడా లేపేసింది గాలి. మాకైతే ఇప్పుడు చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్, మబ్బు బాగా కమ్మేసింది. నైట్కి అయితే నైట్కి అయితే వాన పడుద్ది అనుకుంటున్నాను నేను.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం మొత్తం అయితే ఆంధ్రప్రదేశ్లో మబ్బు కమ్మేసింది, అక్కడక్కడ వానలు పడుతున్నాయంట.
నైట్కి అయితే వాన పడుద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
మా విలేజ్లో అయితే వాన వచ్చేటట్టుంది నైట్కి. ఒకసారి మిద్ది మీద చెప్పి మిద్దెక్కు.
చాలా బాగుంది ఈరోజు. ఈరోజు ఎండే లేదు అసలు.
ఇప్పుడైతే మేము మిద్ది మీదకి వెళ్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది మిద్ది మీద అయితే, చాలా బాగుంది మిద్ది మీద. చూడండి ఫ్రెండ్స్, మిద్ది మీదకి వచ్చాను. మిద్ది మీద అయితే గాలి ఎక్కువ కొడుతుంది. చెట్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్ట ఎగురుతున్నాయి. చెట్లు బాగా గాలికి బాగా ఎగురుతున్నాయి.
ఎగరట్లా ఊగుతున్నాయి.
అదేలే ఊగుతున్నాయి ఊగుతున్నాయి ఫ్రెండ్స్, బాగా ఊగుతున్నాయి గాలికి.
ఆ మైక్ కొన్నాం కానీ అసలు ఆ మైక్ పనిచేస్తుంది బాగా.
ఏమో మేమైతే మరి
దగ్గర పెట్టుకొని మాట్లాడు, మైక్ ఎలా క్వాలిటీ అసలు వస్తుందా రావట్లేదా?
మేమైతే పెట్టుకొని మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. మా అది వస్తుందా లేదో మాకైతే తెలియటం లేదు.
నాయిస్ బాగా వస్తున్నట్టుంది. ఇంకా వాయిస్ కాదు నాయిస్, ఈ గాలి శబ్దం అంతా బయట తీస్తున్నాం కదా ఇప్పుడు వీడియో.
వాయిస్ వస్తుందని మాకు కొద్దిగా అర్థమవుతుంది.
క్వాలిటీ బాగా వినిపిస్తుందా లేదా?
బాగా వస్తుంది. నా వాయిస్ అయితే కొద్దిగా వినిపిస్తూనే ఉంది మీకు.
ప్రవళిక ఏడుంటుంది ఇక్కడ ఓ ఇది అక్కడ ఉంటుంది.
ఆ ఎమ్మి నేను వచ్చినప్పుడు
ఇప్పుడు అక్కడైతే ఫంక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రవళిక వాళ్ళ ఫ్రెండ్ది ఫంక్షన్ జరుగుతుంది.
ఈరోజు ఫంక్షన్ ప్రవళిక వాళ్ళ ఫ్రెండ్ది, ఆడుతా పిల్ల.
ఓ ఇదిగో అక్కడ అక్కడ చూడండి, అక్కడైతే ఫంక్షన్ జరుగుతుంది. ప్రవళిక అయితే ఆడుంటుంది ప్రవళిక.
ఈరోజు ఈరోజైతే మాకు ఈరోజైతే మాకు వాన వచ్చేటట్టుంది ఫ్రెండ్స్. మబ్బు మటుకు బాగా కమ్మేస్తుంది, గాలి కూడా బాగుంది ఫ్రెండ్స్ ఈరోజు ఈరోజైతే.
ఇందాక ప్రవళిక వాళ్ళ ఇంటికి పోయి ఏం చేసి వచ్చావా?
నేను ప్రవళిక ఇంటికి వెళ్ళా వెళ్ళాను. మా వదినుండి వదిన పిలిచింది, ఏమే Ammanni దామ్మని అని చెప్పి లోపల పిలిచింది. పిలిచి కూర్చో గుజ్జులు అని చెప్పింది. కుర్చీలో కూర్చో అని చెప్పి ఆ ప్లేట్లో నాలుగు వడలు చికెన్ వేసింది.
అబ్బా, ఈరోజు సండే కాబట్టి natukodi pulusu
అది కూడా ఏం తెలుసా, చికెన్ natukodi pulusu, <laughs> natukodi pulusu అది తినేసి వడ అది అది తినేసి బాగా లాగిచ్చాము.
వడ మస్తుగా లాగిచ్చావు అయితే, మస్తుగా తినేసి వచ్చావు.
<laughs>
ప్రవళిక లేదు అప్పుడా? ప్రవళిక ఎక్కడ ఉంది ఫంక్షన్లా?
ప్రవళిక ప్రవళిక ఎక్కడ లేదు అసలు ఇంటికాడ ప్రవళిక. నేను అబ్బి పోయి వచ్చాను. నువ్వు నిద్రపోతా అంటే ఇప్పుడు
అవి తినేసి వచ్చావు అయితే, అవి తినేసి వచ్చి వీడియోకి రెడీ అయ్యావు.
వీడియోకి రెడీ అయ్యా. కొద్దిగా కుదిరి కొద్దిగా కుదిరి వచ్చిందన్నమాట.
అరిగిన దాకా వీడియో తీస్తావు ఇప్పుడు. సరే కింద పంప, పైన గాలి ఎక్కువగా మన వాయిస్ అసలు వినిపించదు.
గాలి బాగుంది, సూపర్గా ఉంది గాలి. ఫ్రెండ్స్ ఈరోజు మాకైతే క్లైమేట్ చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఈ మధ్య అంతా సెగలో కొనుక్కుంటున్నాము ఫ్రెండ్స్, అసలు నిద్రే రాలేదైతే నాకైతే, బయటకు వచ్చేస్తుంది అంతసేపుకి. ఈరోజైతే క్లైమేట్ చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈరోజు.
ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ అయితే మేము లేట్గా పెడుతున్నాము. దానికి కారణం వచ్చి మా చా మా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది, మొత్తము డిస్ప్లే అయితే పగిలిపోయింది ఫ్రెండ్స్. ఆ డిస్ప్లే చేంజ్ చేసే లోపల టూ డేస్ అయితే టైం పట్టింది, అందుకని వీడియోస్ లేట్గా వచ్చాయి.
లేటుగా వచ్చాయి.
అది కారణము. మీరు మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు.
సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి మాకు వీడియోలు ఎక్కువ తీయాలనిపిస్తుంది, డైలీ వీడియోలు పెట్టాలనిపిస్తుంది మాకు.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
Okay friends.
Okay friends, bye. ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నాం ఫ్రెండ్స్.